దద్దమ్మలా రైతు బంధు కూడా ఇరా నియమ ఇచ్చినావుకపోతే ఇయ్యలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎంత మాట్లాడతారు కండకావరమా కన్ను నెత్తికచ్చినాయా ప్రజలు నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు కురిసి మాట్లాడుకోరా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తులు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెప్పుతో మూడు మూడు పళ్ళు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి ఎందుకు ఎందుకరిద్దా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగినవని చెప్పుతో కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనియం ఇంత మోగోళ్ళ కేసీఆర్ను తిరగనియారట తెలంగాణ నే తిరగనియరా ఏం చేస్తారు దా చంపుతావా చేపడు చంపుతావుదా కేసీఆర్ని చంపి మీరు ఉంటారా ఇదా ఇది పద్ధతా ప్రతిపక్ష పార్టీ తప్పకుండా ప్రజల సమస్యల మీద వస్తుంది ప్రజల మధ్య అడుగుతుంది వాదన చెప్తుంది నీ దమ్ముంటే మేము చేసిన దానిక ఇంకా మంచిగా చేసి చూపి కరెంటు మంచిగా చూపి ఆగమాగమడివాడివి ఇష్టం వచ్చినట్టు ఏం చేయాలి అలా పాలమూరు ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి మాట లేదు ఖమ్మంలో సీతారామ ఎత్తిపోతల పూర్తి చేయాలి దాని గురించి ముచ్చట లేదు ఇంకా గురుకులాలు ఎక్కువ పెట్టాలి పేద పిల్లల గురించి ఆ ముచ్చడ లేదు కరెంటు మంచి గీయాలి ఆ ముచ్చడ లేదు మంచి నీళ్ళు రావాలి మంచిగా రాష్ట్రంలో చాలా చిక్కులు తిప్పలైతా ఉన్నది పట్టించుకునే నాతులు లేడు ఇంత మాయలమేమని ఇవన్నీ మాయం చేసి బలాదుర్గా తిరుగుతామనుకుంటున్నారా తిరిగని ఏం జాగ్రత్త చెప్తా ఉన్నా తప్పగా నిలదీస్తాం ఎండగడతాం ఇంకో మాట ఈ ప్రభుత్వాన్ని ఈ నల్లగొండ సభ నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ గోదావరికి ప్రధానమైన ఉపనదే ప్రణయిత నది ఇయాల కూడా ఐదు వేల క్యూసెక్లు నీళ్ళు వస్తూ ఉన్నాయి అవి ఎత్తిపోయాలి ఎల్ఎండి ఎంఎండి నింపాలి రైతులకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఏం చేస్తారు మేడిగడ్డ పోతాము బూరు పోతాం పోతాము బొందల గడ్డ పోతాము ఏ తోకమాట ఉన్నాది మెడిగడ్డ అక్కడ మీ మీ బండారం బిడ్డ ఈ స్టేజ్ మీద కూర్చున్న నాయకులు మీద అవుతున్నాము ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత మేము కూడా అడిగిపోతాం మీ చరిత్ర మొత్తం ఎండగాడతాం ఓ లంగాత పెట్టి పోయిన ప్రభుత్వాన్ని బదనం చేయాలి బట్టగాల్చి మీదేయాలని మేము మేడిగాడ పోతాం ఏం బిక్తాం మెడిగడ కాడ పోయి ఎందుకు పోతున్నాం మెడిగడ్డకు దమ్ముంటే నీళ్ళు ఎత్తిపోయి నీళ్ళు ఉన్నాయి కాపర్ డ్యామ్ పెట్టి కూడా నీళ్ళు ఎత్తిపోయచ్చు రైతుల ఈ కేసీఆర్ బదనాం చేయాలని ఒక దుష్టబుద్ధి పెట్టుకొని రైతుల పొలాలను కొడతారా ఇలా బంధు పెట్టింది మహిబాద్కు నీళ్ళు వస్తలేవు డోర్ నగర్ కు నీళ్ళు వస్తలేవు సూర్యాపేట తుంగతుడ్డుకు మునిపొచ్చిన నీళ్ళు వస్తలేవు తగ్గిపోతున్నాయి ఇదా మీ రాజకీయం మీ చిల్లర రాజకీయం మీరుగడగడ ఉంటే అంటే రెండు వందల యాభై పిల్లర్లు ఉంటాయి రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆట బొమ్మ కాదు మూడు బ్యారేజీలు ఉంటాయి గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల టన్నెల్స్ ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది స్టేషన్లు ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఉంటాయి ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు కుంగిపోలే నాగార్జున సార్ గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మూసి ప్రాజెక్టు గేట్ చక్క